పదేళ్ళది బాగుంది మాకు. ఈ రెండు సంవత్సరాలు బాగాలేదండి మాకు.
అంటే ఏం బాగాలేదు, ఏం నచ్చలేదు మీకు?
ఎందుకంటే అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే వచ్చింది, కాకపోతే గుండాయిజం ఎక్కువైపోతుంది, ఎక్కడంటే అక్కడ ఇదే అయిపోతుందండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే వచ్చింది, కాకపోతే గుండాయిజం ఎక్కువైపోతుంది, ఎక్కడంటే అక్కడ ఇదే అయిపోతుందండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే వచ్చింది, కాకపోతే గుండాయిజం ఎక్కువైపోతుంది, ఎక్కడంటే అక్కడ ఇదే అయిపోతుందండి.
ఉమ్, ఉమ్.
విన్నా అదొకటి ఉండద్దు.
అంటే మీరు ఎప్పటి నుంచి చూస్తారు ఈ రాజకీయాలు?
మేము మేము రాజకీయ నేను పుట్టిన sixty one years, sixty two years నాకు అప్పటి నుంచి చూస్తాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
పక్క Telangana అది. ఇక్కడ పుట్టింది పెరిగింది హైదరాబాద్, సికింద్రాబాద్.
ఓకే.
మా నాన్నగారు కూడా Telangana.
ఉమ్.
మా నాన్న రిటైర్మెంట్ పోలీసు.
అంటే మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు కదా, కాంగ్రెస్ వస్తే రాజకీయాలు రౌడీలు పెరుగుతారని చెప్పేసి.
రౌడీలు పెరుగుతాయి ఎట్లా అంటే ఇప్పుడు నేను గమనించింది అంటే నేను చూస్తున్నా చిన్నప్పటి నుంచి నాకు చూస్తున్నాను నేను దాని అలాంటి చూసాను.
అంటే ఎట్లా ఎట్లా మీరు ఎన్ని గమనించారు ఇట్లాంటివి ఎన్ని చూస్తారు? ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ వస్తే ప్రభుత్వము గుండాయిజం పెరుగుతుంది, అదైతుంది ఇదైతుంది, పోయేటి వాళ్ళు రాత్రి ఒంటి గంట రెండు గంటల తిరుగుతూ ఉంటాం.
ఉమ్. ఆ. అంటే లాస్ట్ kcr ఉన్నప్పుడు అట్లాంటివి ఏం లేకుండానా?
అప్పుడు లేకుండా తగ్గిపోయింది చాలా ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ముందు తెల అది తెలుగుదేశం ప్రభుత్వం చాలా తగ్గిపోయింది, kcr వచ్చి తగ్గింది.
ఉమ్, ఆ,
కాకపోతే ఇప్పుడు ఏంటంటే జర వీళ్ళు కూడా చెయ్యాలి. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటి బాధ, ప్రజల గురించి ఆలోచించాలి.
ఉమ్. అవును.
ఇప్పుడు మేము మాకు ఆలోచిస్తే మేము ఓట్లు వేస్తాం, లేకుంటే ఏం కదా ఓట్లు అది.
ఉమ్, అవును. సార్ ఇప్పుడు ఇప్పుడు నవీన్ యాదవ్ ఉన్నాడు, మాగంటి సునీత ఇద్దరు ఉన్నారు పోటీలా. ఎవరు గెలుస్తారు? ఎవరు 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 ఎలాంటి వాళ్ళు?
ఇప్పుడు మా వాడిని గోపినాథ్ మాకు పదిహేను చేస్తాం, మూడు సంవత్సరాలు గెలిచాడు అతను, అతను గెలిపిస్తాం, అతను మాకు ఇది ఓకే అది అంతే.
అవును. ఉమ్, ఉమ్, రైట్.
Thank you.